నమస్తే, నేను మీ చక్రి మాణిక్యం. ఈ చల్లని వెదర్కి సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో సమదృష్టి అనే పాఠం ఉంది. పైడి తెరేష్ బాబు రాసింది. దానికి ఒక చక్కటి బాణి కట్టుకున్నా పాడుకున్నా. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదురా. చెట్టొకటే నలుపు, చెట్టుగాపు నలుపు కాదురా. చినుకు స్పర్శకే కదా నేల గడుపు పండేది, చినుకు స్పర్శకే కదా నేల గడుపు పండేది. మబ్బొకటే నలుపు, మబ్బు చినుకు నలుపు కాదురా. మబ్బొకటే నలుపు, మబ్బు చినుకు నలుపు కాదురా. చరుపు తగిలితే కదా నిదుర మత్తు వదిలేది, అక్షరమే నలుపు, దాని చరుపు నలుపు కాదురా. అక్షరమే నలుపు, దాని చరుపు నలుపు కాదురా. అరచి మరీ పిలవనిదే తూర్పు తలుపు తెరవదు, అరచి మరీ పిలవనిదే తూర్పు తలుపు తెరవదు. గొంతుకటే నలుపు, దాని అరుపు నలుపు కాదురా. కలలే కదా అందమైన భవితకు పునాదులు, కలలే కదా అందమైన భవితకు పునాదులు. రేయొకటే నలుపు, రేయి కలలు నలుపు కాదురా. రేయొకటే నలుపు, రేయి కలలు నలుపు కాదురా. ఎదురీతకు దిగవో నది కోతలు తప్పవు, ఎదురీతకు దిగవో నది కోతలు తప్పవు. ఈతొకటే నలుపు, ఈత గెలుపు నలుపు కాదురా. పరుగుతోనే బతుకు వెతికి పూల్చగలవు మిత్రుడా, పరుగుతోనే బతుకు వెలితి పూడ్చగలవు మిత్రుడా.
కులమొకటే నలుపు నీ పొరుగు నలుపు కాదురా. కులమొకటే నలుపు నీ పొరుగు నలుపు కాదురా. Thank you. This is Chakri lyrics. Subscribe to my channel for more details.